కోరుతున్నా. రేవంత్ అన్న నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈరోజు ఆర్మూర్ పట్టణంలోకి మన ప్రియతమ నాయకులు, మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం వరంగల్ డిక్లరేషన్ ద్వారా రైతులకి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పింది చెప్పినట్టుగా నిన్నటి రోజు 1 లక్ష రూపాయల వరకు ఎవరైతే రైతులు బ్యాంకులలో తీసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయల వరకు నిన్నటి రోజు వాళ్ళ ఖాతాలో పడింది. మన ఆర్మూర్ నియోజకవర్గంకి 5,736 మంది రైతులకి నిన్నటి రోజు వాళ్ళ ఖాతాలో జమైనాయి. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఇదే అంబేద్కర్ చౌరస్తాకి వచ్చి సిద్ధులగుట్ట సాక్షిగా చెప్పడం జరిగింది. 15 ఆగస్టు లోపు ఎవరైతే రైతులు 2 లక్షల రుణమాఫీ తీసుకున్నారు, రుణం తీసుకున్నారో వాళ్ళది ఏకకాలంలో చేస్తామని చెప్పి నిన్నటికి 1,00,000 వరకు చేసి మళ్ళీ వచ్చే 15 ఆగస్టు లోపు మిగతా వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి తప్పకుండా చేస్తామని చెప్పి తెలియడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సుదర్శన్ రెడ్డి గారు రావడం, ఈ యొక్క కార్యక్రమానికి రైతులందరూ కూడా, కాంగ్రెస్ నాయకులందరూ కూడా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మన నాయకులు సుదర్శన్ రెడ్డి సార్ గారు మాట్లాడతారు.
ఇప్పటి వరకు మాట్లాడిన మీ ఇన్ఛార్జ్ వినయ్ గారికి, అదేవిధంగా ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ లావణ్య గారికి, ఇక్కడ వచ్చేసిన కౌన్సిలర్లకు, నా మండల అధ్యక్షులకు, నా రైతు సోదరులకు, పట్టణ సోదరులందరికీ, ప్రెస్ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారం. ప్రభుత్వాలంటే మనం ఓట్లు వేసుకొని ఎన్నుకున్న నాయకుడు ముఖ్యమంత్రి కానీ, ప్రైమ్ మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఒక చట్టాలు తెచ్చి మనకి ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వ్యవసాయానికి కానీ, చదవటానికి కానీ, వాటర్ కానీ ఇటువంటి ఇబ్బందులు తొలగించేది మర్చిపోయి ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి నాకు తెలిసినంత మటుకు కోట్లాది రూపాయలు మన పైన బాకీలు తెచ్చి కనీసం మీ మున్సిపాలిటీలో ఒక డ్రైన్స్ కానీ, మంచి స్కూల్స్ కానీ కట్టకుండా మన ప్రజలు నిర్లక్ష్యం చేశారే. అదేవిధంగా గ్రామాలకు పోతా ఉంటే రైతులను కూడా మభ్యపెట్టి లక్ష రుణాలు ఇప్పించడానికే ఇవ్వటానికి ఇన్ని సంవత్సరాలు తీసుకున్నాడే కేసీఆర్ గారు. వారు సిగ్గు లేకుండా సిస్టమ్ అంతా నాశనం చేశారు. మా రైతులు బ్యాంకుల రుణాలు తీసుకుంటే తక్కువ వడ్డీకి వస్తే మాకు 2 పైసలు మిగులుతున్న ఆలోచనలు ఉంటాయి. అటువంటి బ్యాంకులు కట్టకుంటే అడ్డీల మీద అడ్డీలు వేసి మనకు నడిమించేటట్టు చేశారు. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు ఉండంట రాహుల్ గాంధీ గారు కూడా మన రైతులని ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఆలోచన మేరకు ఒక డిక్లేర్ చేశాం వరంగల్లో.
ఎస్, మన ప్రభుత్వం వస్తుంది, రైతులను కాపాడుతుంది. గతంలో కూడా మీకు నీళ్లు లేకుంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ చేసిన తర్వాత 18-19 సంవత్సరాల్లో మీరు 30 పంటలు పండించుకున్నారు. ఆ సంతోషమే ఆనందం. మీ సంతోషాలు, మీ పంటలు చూసి మేము ఆనందపడేవాళ్ళం. కానీ పోయిన ప్రభుత్వంలో మూర్ఖులు మీరు పని చేసే దాంట్లో వాటాలు అడుక్కుంటా దాన్ని దోచుకునేందుకు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసుకుంటూ రైతులను మర్చారు. చదువుకున్న విద్యార్థులకు ఫీజులు కూడా లేదు. హాస్పిటల్కి పోతే ట్రీట్మెంట్ చేస్తే అక్కడ డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా కోట్ల రూపాయలు బాకీలు పెట్టి ఏదైతే మన నెత్తి పైన పెట్టాడో అవన్నీ ఒకటి ఒకటి తొలగించుకుంటూ మరి మొన్ననే మన ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్లు కూడా చెప్పడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎలక్షన్ల తర్వాత 15th August వరకు రైతులకు రుణమాఫీ చేస్తాము అని. దాంట్లో భాగంగా ఎన్ని ఇబ్బందులైనా రైతులు వాళ్ళు బాగుంటే అందరూ బాగుంటారని వాళ్ళ ఆలోచన మేరకే మరి ఫస్ట్ ఫేజ్లో 44,642 మన డిస్టిక్లో ఇందరు రైతులకు 1,00,000 వరకు రుణమాఫీ అయింది. అది నిన్ననే బ్యాంకులు వచ్చాయి. అదేవిధంగా రేపు ఇంకా 10 రోజులు ఉన్నాయి, 30 లోపల 1.5 lakh 1.5 లక్ష వేస్తారు. ఆ 1.5 లక్ష వేసిన తర్వాత ఆగస్టు 15 లోపల 2 లక్షల లోన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇస్తారు. ఇవన్నీ రైతులను కాపాడాలి, రైతు బాగుంటేనే దృష్టిలో పెట్టుకొని రైతు బాగుండాలి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు బాగుపడాలి,
Disconnected.
ఈ విధంగా ఆలోచించి మరి మన ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి మీరు నిన్ననే సభలు పెట్టి ధన్యవాదాలు చెప్పారు. కానీ నేను కూడా ఇప్పుడు బాల్కొండ కాన్స్టిట్యున్సీ పోతూ వస్తుండగా మీ అందరినీ కూడా కలిస్తే నాకు కూడా ఒక సంతోషం ఉంటుందన్న ఉద్దేశంతో రావడం జరిగింది. తప్పనిసరిగా రుణమాఫీ చేద్దాం, పిల్లలకు మంచిగా చదివించుకుందాం. ఇవన్నీ చేస్తూ మరి 30,000 రుణాలు మాఫీ చేసిన తర్వాత కేసీఆర్ వాళ్ళ ఎమ్మెల్యేలు లెక్క దోసుకొని దాచిపెట్టేది లేదు. ఇవన్నీ ఎవరికి వస్తున్నాయి? ప్రజలకు వస్తున్నాయి, రైతులకు వస్తూ ఉన్నాయి. రైతులు ఏమి ఇల్లు పెట్టుకోరు, అన్ని ప్రతి బిజినెస్లో వ్యాపారాలకు వస్తూ ఉంటాయి, వ్యాపారాలు అన్నీ బాగా నడుస్తాయి. ఈ విధంగా అందరూ సస్యశ్యామలుగా ఉంటారు, అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఏదైతే మనకు ఏ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారో, ఏ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారో సంతోషంగా ఉండాలి. మన సంతోషం చూసి ఇంకా మనం నాలుగు పనులు చేసినట్టు ఉండాలి. కాబట్టి దయచేసి గ్రామాల్లో కూడా మేమందరం సంతోషంగా ఉన్నాం, ఉత్సాహంగా ఉన్నాం, మేమంతా మీ వెంబడి ఉంటాం, మీరు ముందుకు నడండి, మా బాధలు తీర్చండి అన్న ఉద్దేశాల మీదకు రావాలి. కాబట్టి అవన్నీ చేస్తూ మున్సిపాలిటీలో మీ చైర్మన్ కానీ వినయ్ రెడ్డి కానీ ఇన్ని రోజుల తర్వాత నేను మినిస్టర్ ఉన్నప్పుడే మీకు శ్రీరామ్ సాగర్కి వెళ్ళి పైపులు వేశా 100 కోట్లతో. అవన్నీ కనీసం మీకు ఒక రిజర్వేర్ కట్టలే. ఎక్కడైనా పైపులలో ప్రాబ్లం ఉంటే మీకు ఒక్క రోజు నీళ్లు రావడానికి అవకాశం లేదు. దాన్ని కూడా పరిశీలిస్తాం. మీ ఆర్మూరు పట్టణానికి 4 రోజులు నీళ్లు రాకుండా మన దగ్గర నీళ్లతోని మనకు తాగడానికి ఉపయోగపడే విధంగా చేసుకునేదానికి అవకాశం ఉంది. దాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నాం. మీ కౌన్సిలర్లు చైర్మన్ వినయ్ రెడ్డి గారు మాకు డ్రైన్స్ లేవు, చిన్న వాళ్ళకి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా మీరందరూ కలిసి ఉండండి, గట్టిగా ఉండండి.
నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి పోయిన దరిద్రులు కనీస సౌకర్యాలు చేయలేదే, కనీసం మనమన్నా మన వంతు చేసేది బాధ్యత నా పైన ఉందని చెప్పి దానికి కావాల్సిన ఫండ్స్ కూడా తప్పనిసరిగా ఇప్పిస్తారని చెప్తూ, అదేవిధంగా ఎక్కడైనా అధికారులు కూడా మీ అందరికీ రైతులకు చెప్తా ఉన్నాను, కేసీఆర్ ఆ దరిద్రుడు దోషింది చాలక మనమందరం మన భూమితోని భూమి మంచిగా ఉంటుందని సంతోషంగా బతికే వాళ్ళం, జీవించే వాళ్ళం. అటువంటి భూమిని కూడా హైదరాబాద్లో కొందరు ఆఫీసర్లు ఆయన కలిసి ధరణి అని పెట్టి ఆ ధరణిని అంత గోల్ చేసి కొన్ని అమ్ముకుంటారు. వాడి గోల్లో మనమందరం గోల్ అయిపోయాం. అయిందా? అయిన తర్వాత మన రైతులు మనము మన భూమి మనకు కూడా కాపాడే శక్తిని కోల్పోయాం. మనం కోల్పోలే, ఆ మూర్ఖుడు చేయబట్టిపోయాం. ఆ మూర్ఖుడు ఎవరు? మన ఓట్లతో గెలిచిన మూర్ఖుడు. అర్థమైందా మీ ఆరుగురు వాళ్ళకు? అది ఆలోచించి 3 నెలల కింద క్రితము ఒక గైడ్ లైన్స్ ఇచ్చారు గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు. తహసీల్దార్ ఈ దాకా చేయొచ్చు, ఆర్డీఓ ఇక్కడి వరకు చేయొచ్చు, అదేవిధంగా బ్యాలెన్స్ కలెక్టర్ చేయొచ్చు. మన డిస్టిక్లో 52,000 వస్తే ఇప్పటి వరకు 49,000 క్లియర్ చేసిస్తాం. మీరొక్కరు కూడా ఆఫీస్కి పోకుండా, ఎవరికి అధికారులకు అడగకుండా అది కూడా చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మీ పాస్బుక్లు మీకే ఒక వారం లోపల మీకు లెటర్స్ వస్తాయి, మీ అన్ని క్లియరెన్స్ అయినాయి, ఒక నెల లోపల మీ పాస్బుక్ మీకు వస్తాయి. ఇవి కూడా అవుతా ఉంటాయి. కాబట్టి మీరందరూ చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టి మనమందరం బాధలు తీర్చుకోవడానికి ఐక్యంగా ఉన్నట్టు వాళ్ళందరికీ బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లోకల్ బాడీలో కూడా ఎక్కడ కూడా ఒక మండలి కానీ ఒక కౌన్సిలర్ కానీ గెలవనీయకుండా మనం అన్ని గెలిచే ప్రయత్నం చేయండి. మన ప్రజలకు బాగా చేసే అవకాశం ఇస్తే తప్పనిసరిగా సేవలు చేస్తామని చెప్తూ మరి మనందరి తరఫు నుంచి రాహుల్ గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి గారికి లోను మాఫీ చేసిన దానికి ఏమన్నా ధన్యవాదాలు చెప్తామా? ఎందుకు మనం చప్పట్లు కొట్టున్నాం వాటికి ధన్యవాదాలు తెలుపుతూ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు మా ముఖ్యమంత్రి గారికి ఇన్ని రోజుల నుంచి మేము లోన్లు కట్టలేక మీరు కడతారని ఆశ పెట్టి ఇబ్బంది పడతా ఉన్నామే, ఆ ఇబ్బంది తీసిన దానికి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా మేము మీ వెంబడి ఉంటాం. మాకు చిన్న చిన్న సమస్యలున్నా తీర్చాలని ఆర్మూర్ పట్టణ ప్రజలు, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ముఖ్యమంత్రి గారు మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీ తరఫు నుంచి నేనే చెప్తా ఉన్నాను ప్రజలకు, తప్పనిసరిగా ఏ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. వాళ్ళు అడిగింది మన అంకపూర్ వాళ్ళు తినిపిస్తారా? అరే మీరు అంకపూర్ కాదు కదా, అంకాపూర్ తినిపిస్తారు. నేను ఇయ్యాల ఫస్ట్ టైం అంకాపూర్ వాళ్ళు మా కొరకు రోడ్డు మీద వచ్చి 60-70 మంది లోన్లు మాఫీ చేసేందుకు రోడ్డు మీద నిలబడి మాకు సన్మానం చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. లేకుంటే నేను అంకాపూర్లో చూసా, ఎవరు పోతే పట్టించుకొని పట్టించుకోలే, ఎవరు లేవు అని ఇది ఎక్కడ బాధ అని అనుకుంటుంది. ఒకసారి మినిస్టర్ ఉన్నప్పుడు పోతే అట్లా అనుకొని నేను కూడా కొద్దిగా మొండిగా ఉంటాను, పనులు చేస్తాను. అయితే కినాల్ అంకాపూర్లో కినాల్ రిపేర్ చేస్తా ఉన్నాను నేను మినిస్టర్ ఉన్నప్పుడు. కినాల్ రిపేర్ చేయగా నాకు తెలుసు ఇప్పుడు వస్తారని పోయే వరకు 70-80 మంది వచ్చింది. ఏందయ్యా అన్న, సార్ ఈ కినాలు లైనింగ్ చేస్తున్నారు, అవి లైనింగ్ చేస్తే నీళ్ళు మంచిగా పోతాయి కానీ ఖరాబు కావు, అందుకొరకే లైనింగ్ చేస్తున్నారు అన్న. లేదు సార్, మాకు ఇక్కడ చెరువులు లేవు, ఈ గ్రౌండ్ వాటర్ మీరు కంకర సిమెంట్ వేస్తే గ్రౌండ్ వాటర్ పెరగది, పెరగకుంటే మాకు బోర్లు నడవాయి అంటే వీళ్ళు కొంచెం చూద్దామని. అవునా వారికి కాంట్రాక్టర్కి ఇచ్చినాం కదా, ఊరుకుంటాడు కదా, కోర్టు పోతున్నాను.
చూద్దాం ఇంకేమంటారు అని. లేదు సార్, ఇక మీరే మమ్మల్ని కాపాడాలా సార్. ఓ కానీ నేను కూడా ఎక్కడ చేసుడు మంచిదో చేయాలా. అప్పుడే బంద్ చేయించి ఒక 4 షట్టర్లు పెట్టించారు. అంటే కినాలు క్లోజ్ అయ్యేటప్పుడు నీళ్లు నింపుకొని ఉంచుకుంటే ఒక నెల రోజులు గ్రౌండ్ వాటర్ కూడా మంచిగా ఉండేటట్టు.